పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 9వ అధ్యాయము 27, 28 వచనములలో మనం పరిశీలన చేసినప్పుడు ఇద్దరు గ్రుడ్డివారు యేసు ప్రభువారి దగ్గరకు వచ్చి, దావీదు కుమారుడా మాకు చూపు దయచేయమని ప్రభువుని అడుగుతారు. అప్పుడు యేసు ప్రభువారు వారిని ఒక మాట అడుగుతారు, ఈ పని నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా అనేసి అడిగినప్పుడు వారు వెంటనే చెప్తారు, మేము నమ్ముచున్నాం ప్రభు అని. వెంటనే యేసయ్య అన్న మాట ఏంటంటే, మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక అని చెప్పగానే వెంటనే వారిద్దరు కూడా స్వస్థత పొందినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన అంగీకరించి మనకు మేలులు చేస్తారని మనం కూడా నమ్మాలి. మనం ఎంతగా దేవుణ్ణి అయితే నమ్ముతామో మన నమ్మిక చొప్పున మన జీవితాలలో కూడా దేవుడు గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తాడు. కనుక ప్రభు సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయనను అడిగిన ప్రతి విషయం కూడా ఆయన మనకు నెరవేరుస్తాడనేసి నమ్మి ఆయన ఇచ్చే ఆశీర్వాదములు పొందుకోవాలని తెలియచేయచ్చు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.